ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక్కో సెగ్మెంట్లో ఒక్కో రకంగా వర్షపాతం నమోదైంది. ములుగు పరిధిలో అధిక వర్షపాతం నమోదు కాగా ఎనభై శాతం చెరువులు నిండాయి. వరంగల్ పరిధిలో కొంత తక్కువ వర్షపాతం నమోదైంది. జనగామ జిల్లాలో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. వాతావరణ ప్రతికూల పరిస్థితుల్లో రైతులు తగిన జాగ్రత్తలు పాటించాలంటున్న వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రం అడిషనల్ డైరెక్టర్ ఉమారెడ్డితో మా ప్రతినిధి రంగనాథ్ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒకవైపు వర్షాభావ పరిస్థితులు, మరోవైపు వర్ష అధిక భావ పరిస్థితులు అయితే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ములుగు, భూపాలపల్లి జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైతే అటు జనగామ జిల్లాలో కొంత వర్షపాతం తక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా వరంగల్ ఎస్సీ పరిధిలో ఉన్న ట్యాంక్స్లో చాలా తక్కువ మొత్తంలో నమోదైన, ఎక్కువగా అంటే రెండు వేల నాలుగు వందల చెరువుల్లో దాదాపుగా ఎనిమిది వందల పద్నాలుగు చెరువులు మాత్రమే నిండాయి. మిగిలిన చెరువుల్లో ఇంకా నిండాల్సిన అవసరం ఉంది. అదే ములుగు ఎస్సీ పరిధిలో చూస్తే సుమారుగా ఎయిటీ పర్సెంట్ చెరువులకు పైగా నిండి దాదాపు దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మత్తడి పోస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అసలు వర్షాభ ఇప్పుడున్న పరిస్థితులు రైతులకు ఏ విధంగా మేలు చేస్తాయి, ఏ క్రాప్స్ ఏ విధంగా ఇప్పుడు పండించాలి, అసలు ఈ పరిస్థితుల్లో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మనతో మాట్లాడడానికి agriculture research centre incharge doctor Umareddy అన్నారు. సార్ చెప్పండి, యాక్చువల్గా ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి అంటే వర్ష పరిస్థితులు మీరు చూస్తున్నారు, ట్యాంక్స్ చాలా వరకు అంటే జనగామ అట్లాంటి ప్రాంతాల్లో కొంత ట్యాంక్స్ నిండలేదు, ములుగు భూపాలపల్లిలో నిండిన పరిస్థితులు, ఈ పరిస్థితుల్లో రైతులు ఏం చేయాలి?
ముఖ్యంగా మన మధ్య తెలంగాణ మండలం లోపల పది జిల్లాలు ఉంటాయి మనకు. అంటే పాత మూడు అంటే హనంకొ, వరంగల్, ఖమ్మం, మెదక్, అవి ఇప్పుడు కొత్తగా పదకొండు పది జిల్లాలు అయినాయి మనకు. ఈ పది జిల్లాల లోపల సుమారుగా ఇప్పటి వరకు కురవాల్సినటువంటి వర్షపాతం నాలుగు వందల నలభై ఎనిమిది మిల్లీమీటర్లు, కానీ దానికి ఐదు వందల యాభై ఏడు మిల్లీమీటర్లు పడ్డది మనకు. అంటే దగ్గర దగ్గర ఇరవై ఒక్క శాతం మేరకు వర్షపాతం ఎక్కువ కురిసింది. అంటే మనకు లెక్కల ప్రకారం ఎక్కువ కురిసినట్టు మనకు కనిపించినా చాలా ప్రాంతాల లోపల ఇంకా వర్షం బాగా పడి చెర్లకు నీళ్ళు వచ్చి భూగర్భ జలాలు పెరిగినటువంటి సందర్భాలు లేవు మనకు. ఇంకా చాలా వరకు కూడా ఇంకా నీళ్లు రావాల్సిన అవసరం ఉంది మనకు. అంటే ప్రధానమైనటువంటి పాకాల, లక్నవరం, గన్పవరం ఇట్లాంటి చెరువులు కానివ్వండి, లేదా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, లేదా మల్లన్న సాగర్, ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద రిజర్వాయర్స్ కూడా వాటర్ సఫిషియెంట్గా రాలేదు ఇంకా మనకు. కాకపోతే ఈ సంవత్సరం ఆరుతడి పంటలకి అంటే మామూలుగా ఇటు పత్తి కానీ, మొక్కజొన్న కానీ, అపరాలు కానీ ఇట్లాంటి వాటిని వేసుకోవడానికి ప్లస్ వేసుకున్నటువంటి పంటలు మంచిగా ఉండడానికి కావాల్సిన పరిస్థితులు ఉన్నాయి మనకు. ఒక్కసారి మనకు పంటల విస్తీర్ణం చూసుకుంటే కూడా మధ్య తెలంగాణ మండలం లోపల దగ్గర దగ్గర ముప్పై ఆరు లక్షల ఎకరాలు మొత్తం సాగు మనది. అయితే అందులో ప్రధానంగా ఒక వరే దాదాపు పదిహేడు లక్షల ఎకరాలు, పదిహేడు లక్షల చిల్లర ఉంటుంది మనకు. ఒక పత్తి వచ్చేసి దగ్గర దగ్గర పద్నాలుగున్నర లక్షల ఎకరాలు ఉంటుంది. అయితే వరి కనుక చూసుకుంటే పదిహేడు లక్షల ఎకరాల లోపల ఇంకా చాలా నాట్లు పడాలి మనకు. అయితే ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్నటువంటి వర్షం ఇప్పుడు నేపథ్యం లోపల రైతులు మనం సూచించేది ఏంటంటే ఒక రెండు విషయాలు. ఒకటి, వర్షాలు అనుకున్న మేరకు బాగా పడి చెర్లలో నీళ్ళు వచ్చి బాగా బాయిలలో ఊటలు పెరిగి చేస్తే రైతులు వెంట వెంటనే నాట్లు పెట్టేస్తారు అంత అంత దున్నుకొని. కానీ అట్లా కొంచెం జరగలేదు ఇంకా. సో కాబట్టి నార్లు అక్కడక్కడ కొంచెం ముదిరిపోతూ ఉంటాయి నార్లు. అయితే జనరల్గా నార్లు ముదిరిపోయినప్పుడు రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే నారు ఇరవై ఐదు రోజులది కంటే పైన, అంటే ఒక ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు ఇట్లా రోజులు పెరిగినా కొద్దీ నాటు పెట్టేటప్పుడు కేవలం ఒక్కొక్క కుదురికి ఒక ఐదారు పోచలు ఉండేటట్టు పెట్టుకోవడం, ప్లస్ కుదుర్లను కూడా చాలా దగ్గర దగ్గర పెట్టుకున్నాడు. మూడో పాయింట్ ఏంటంటే మీరు వేద్దాం అనుకున్నటువంటి యూరియా లోపల ఎక్కువ మొత్తాదులో యూరియాను దుక్కిలోనే వేయడం. ఈ మూడు పనులు కనుక మీరు చేస్తే, అంటే ఒక్కొక్క కుదురులో మొక్కలు ఎక్కువ పెట్టడం, ఒక్కో ఒక్కొక్క విస్తీర్ణంలో ఒక చదరపు మీటర్ లోపల ఉండాల్సిన కుదుర్ల సంఖ్యను పెంచుకోవడం, ప్లస్ యూరియాను తొలి దశలో ఎక్కువ వేసి తర్వాత తక్కువ వేసుకున్నాడు. ఈ మూడు పనులు కనుక చేసినట్లయితే మీరు ముదిరిన నారు పెట్టినా కూడా మీకు లేత నారును పెడితే ఎంత దిగుబడులు వస్తాయో ముదిరిన నారు కూడా అంత దిగుబడులు వస్తాయి.
మొత్తంగా ఈ వర్షాభావ పరిస్థితుల్లో, ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎటువంటి పంటలు వేయాలి, అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి డాక్టర్ ఉమారెడ్డి గారు చెప్పారు. మొత్తం మీద రైతులకు ప్రస్తుతం అయితే ఆశాజనకంగానే ఉంది. మరో పది రోజుల వరకు అయితే వరికి సంబంధించినంత వరకు స్వల్పకాలిక పంటలు వేసే అవకాశాలు ఉంది. మరోవైపు అంతేకాకుండా మిగిలిన పంటలకు సంబంధించినంత వరకు కూడా జాగ్రత్తలు చెప్పారు. సో ఈ దిశగా రైతులు ఆ జాగ్రత్తలు పాటిస్తూ పరిస్థితులను తమకు అనుగుణంగా మలుచుకోవాలని కోరుకున్నాం. వీడియో శ్రామరాజు వరంగల్, hmtv వరంగల్ నుంచి.